Hi sir.
Hello అండి.
ఈరోజు మాకు తెలుగులో ఒక 5 పుస్తకాలు తప్పకుండా చదవాల్సినవి అంటే ఏం చెప్తారు?
నాకు నచ్చినవి చెప్తానండి. డిఫరెంట్ పీపుల్కి డిఫరెంట్ 5 బెస్ట్ బుక్స్ ఉంటాయి. అంటే ఈ క్షణాన నాకు గుర్తుకొచ్చే 5 పుస్తకాలు అంటే ఫస్ట్ ఆనందో బ్రహ్మ, యండమూరి వీరేంద్రనాథ్ నా ఫేవరెట్ రైటర్. ఆయన 80s 90s ఆ ప్రాంతంలో అంటే తెలుగు లిటరరీ ల్యాండ్స్కేప్లో ఆయనే రారాజు. ఆయన ఆ జనరేషన్స్ అందరినీ కూడా క్యాప్టివేట్ చేశాడు. అండ్ ఆయనకు కూడా పర్సనల్లీ చాలా ఇష్టమైన పుస్తకం ఇది ఆనందో బ్రహ్మ. ఆయన రెగ్యులర్ మసాలా నావెల్స్ లాగా లైక్ డబ్బు టు the power of డబ్బు, రాక్షసుడు, లేకపోతే ఆఖరి పోరాటం అలా కాకుండా ఇది డిఫరెంట్గా అంటే థాట్ ప్రొవోకింగ్ ఉంటుంది. అంటే మనం పాఠకుడు కాసేపు సెర్చ్ చేసుకుంటూ ఉంటాడనమాట. ఒక పేరాగ్రాఫ్ చదివి ఆగి ఓహో నాకు కూడా రెలవెంట్ ఉందని అనుకోవచ్చు. ఆనందం అనే ఒక మనిషి జర్నీ ఇది. తను లాట్స్ ఆఫ్ కన్ఫ్యూజన్లో ఉంటాడు. ఆయన ఎదిగే పరిణామ క్రమంలో ఏమేమి ఎదురవుతాయి, ఆయన ఎట్లా ఎవాల్వ్ అవుతాడనమాట. అంటే ఆనందం అనేది మనిషిలో ఎక్కడో బయట ఎతికితే ఉండదు, అంతర్గతంగానే ఉంటుందనేది చెప్పేది చాలా బ్యూటిఫుల్ నావల్. అంటే మీరు చదవడం మొదలెడితే కింద పెట్టేయలేరు.
ఓకే.
అలాగే సెకండ్, ఇది totally different novel, different period. ఇది కన్యాశుల్కం అని చిన్న పుస్తకమే, 1900లో గురజాడ అప్పారావు గారు రాశారు.
కన్యాశుల్కం విన్నాం సార్.
గురజాడ అప్పారావు గారు అంటే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు ఆయన మనిషి. ఆయన సంఘ సంస్కర్త. ఇప్పుడు సమాజాన్ని పట్టి పీడిస్తున్న రుగ్మతల్ని ఏ విధంగా ఆయన ఎదుర్కొన్నాడు దీంట్లో రాసింది. పోతే ఇది సీరియస్ బుక్ కాదు, చాలా ఫన్నీగా ఉంటుంది.
ఓ.
ఓకే, కన్యాశుల్కం అంటే ఆ రోజుల్లో కొన్ని వర్గాల్లో అమ్మాయికి డబ్బు ఇచ్చి పెళ్లి చూసుకునే తంతు అనమాట. సో దాంట్లో ఉండే వడికోళ్ళ ఆ బ్యాడ్ ఎలిమెంట్స్ అన్నిటిని ఈయన హైలైట్ చేశారనమాట. అందులో పాత్రలు ఈయన చాలా బాగా రాస్తారు. గిరీశం, నేను అట్లానే బుచ్చమ్మ, అగ్నిహోత్రుల అవధానులు, ఇట్లా చాలా డెప్త్ ఉన్న క్యారెక్టర్స్. ఈ క్యారెక్టరైజేషన్ ఈయనంత బాగా ఎవరు రాయరేమో మరి. గిరీశం అది చాలా నెగిటివ్ క్యారెక్టర్. దాన్ని ఎన్టీఆర్ గారు ఈ నావల్ని సినిమా తీసినప్పుడు అందులో యాక్ట్ చేశారనమాట. Then ఇది చాలామందికి పర్సనల్ ఫేవరెట్ అయి ఉండొచ్చు, విజయానికి 5 మెట్లు.
ఇది మేము కూడా చదివాం సార్.
95లో వచ్చింది, చాలామంది చదివారు. ఎందుకంటే ఇది మోటివేషనల్ బుక్. అంటే యండమూరి గారు రెగ్యులర్ కమర్షియల్ నుంచి మోటివేషనల్ సాహిత్యం వైపు టర్న్ అయిన బుక్కే ఇదనమాట విజయానికి. ఎందుకంటే 95లో ఆ ప్రాంతంలో టీవీ సీరియళ్ళు ఎక్కువ, ఈ కంటెంట్ అది వచ్చేసరికి పుస్తకాలు చదివేవాళ్ళు తక్కువయ్యారు. సో ఫిక్షన్ అంటే మామూలుగా కథానికలు ఇవి చదివేవాళ్ళు లేరు. సో ఇది ఫస్ట్ టైం I think Indian రైటర్స్లో motivational book ఇంత సక్సెస్ఫుల్ అయింది ఇందే. మీరు కూడా చదివారంటున్నారు కాబట్టి అందుకనే ఇది ఆల్మోస్ట్ 1 మిలియన్ కాపీస్ అమ్ముడుపోయాయి. సో చాలామంది ఆయనకు చెప్పారట యండమూరి గారికి తర్వాత, ఇది మమ్మల్ని మోటివేట్ చేసింది, ఇది లైఫ్ ట్రాన్స్ఫార్మింగ్ బుక్, నేను మారాను అది ఇది అన్నట్టుగా. అయితే ఇందులో ఈ 5 మెట్లలో goal, planning, then discipline, then self confidence and continuous learning, ఇలాంటి వాటి మీద ఆయన చాప్టర్స్ అంటే మనకు అర్థమయ్యే రీతిలో కథల్లాగా మన మనసుల్ని కట్టేసేలాగా, అంటే ఏదో నాన్ ఫిక్షన్ ఏదో సీరియస్ బుక్ చదివినట్టు కాకుండా లోపలికి ఇంకేలాగా రాసే ఆయనకు నేర్పు ఉందన్నమాట. Then ఇంకోటి చాలా పాపులర్ బుక్ ఇది, తెలుగు సాహిత్యంలో అందరూ డిస్కస్ చేస్తారు ఇది, చివరికి మిగిలేది, బుచ్చిబాబు అనే రైటర్. చాలా పాపులర్ అంటే చాలా పాపులర్ బుక్ ఇది. సో ఇది కూడా ఒకరి జర్నీ అనమాట. ఆయన డాక్టర్, ఆయన డాక్టర్ దయానిధి, దయా అని అంటారు అందులో. ఆయన జర్నీ అనమాట. ఆయన జీవితంలో ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటాడు, ఏదో సాధించాలి, ఏదో కావాలి అనే కోరికతో ఆయన బయలుదేరుతాడు ఆయన ప్రయాణం. కానీ లాస్ట్కి ఏం తెలుసుకుంటాడంటే చివరికి మిగిలేది జ్ఞాపకాలే అని.
ఓకే, సో అదే టైటిల్.
అదే టైటిల్. Then ఈ మధ్య వచ్చిన రైటర్స్లో చాలా పాపులర్ అయిన వాడు అండ్ నిజంగా మనసుకి హత్తుకునేలాగా వాడుక భాషలో రాసిన అతను నాకు చాలా ఇష్టం, మొహమ్మద్ ఖదీర్ బాబు. దర్గా మెట్ట కథలు అని వన్ ఆఫ్ the books అది. ఆయన నిజ జీవితం నుంచి అనుభవాలే చాలా మటుకు ఉంటాయి. అండ్ అంత టచింగ్గా రాసేవాడు ఈ జనరేషన్లో నేను ఈయన్నే చూశాను. సో ఇవి మొదలెట్టాలంటే సాహిత్యం, ఇవి చాలా సింపుల్ పుస్తకాలు, పెద్దవి కూడా కావు, Easy to read ఇవన్నీ కూడా.
అన్నీ easy to read.
సో మొదలెట్టండి మరి ఈ 5 పుస్తకాలు.
యా, తప్పకుండా సార్, తప్పకుండా. <laughs> Thank you.
Pleasure.